Hello, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది ఒక ఇండస్ట్రీ అండి. ఇండస్ట్రీ పెట్టాలి అనే ఆలోచన ఉన్న వాళ్లకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాపర్టీ అనేది 15 ఎకరాల్లో ఉంది. ఇందులో ఉన్న మిషనరీ, షెడ్స్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. హాఫ్ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. ఇదే ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలి అనుకుంటే సుమారుగా 18 కోట్ల పైనే వాల్యూ చేస్తుంది. కానీ బ్యాంక్ ఆక్షన్లో కేవలం 9 కోట్ల 50 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఎవరైతే ఇండస్ట్రీ కోసం చూస్తున్నారో లేదా గొప్పగా రెంట్స్ కోసం చూస్తున్నారో వారు ఈ గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. దీనిలో ఉన్న మిషనరీ, బిల్డింగ్స్, షెడ్స్ అన్నీ కూడా సేల్కి అయితే వచ్చాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఈ ప్రాపర్టీ అనేది మన విజయవాడ సిటీకి కేవలం 18 కిలోమీటర్ల దూరంలో, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో వీరపనేనిగూడెం అనే ప్రైమ్ లొకేషన్లో లొకేట్ అయి ఉంది. చుట్టూ అన్నీ కూడా ఇంకా చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అన్నీ కూడా ఇండస్ట్రీస్ ఉంటాయి. అండ్ ఇలాంటి ఇండస్ట్రీస్ ఏరియాలో ఒక మంచి ఇండస్ట్రీని ఇంత తక్కువ ప్రైస్కి ఎవరూ మిస్ చేసుకోవద్దండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది. సో ఎవరైతే ఇండస్ట్రీ పెట్టాలి అనుకునే వాళ్ళు దీన్ని అయితే మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి మీరు కాల్ చేసి దీని ఐడి నెంబర్ చెప్తే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మేము ఇంకా తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. అండ్ సో ఇంకా మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for.